Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలోని మొదటి భాగమే నిన్నటి దిన వర్తమాన కొనసాగింపు. యెహోవా నా దేవా, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము. హేబేలు నీతిమంతుడు. స్వార్థము, దుష్టత్వము, మోసము కలిగియున్న అన్యాయస్తుడైన కయీను హేబేలు మీద పడ్డాడు. అప్పుడు హేబేలు కయ్యీనుని అడిగాడు, నేను నీకు ఏమి అన్యాయం చేశానని నా శరీరమును గాయపరుచుచున్నావు? నేను నీకేమీ నష్టం చేయలేదు, నేను నీకు ద్రోహం చేయనూ లేదు. నన్ను విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టు, నా దేహములో నుండి నా రక్తం అంతా పోతుంది. నేను చాలా బాధపడుతున్నాను, నా శరీరం అంతా చాలా నొప్పిగా, నా ఎముకలు నొప్పిగా ఉన్నాయని ఎంతగా ఆర్తధ్వని చేసినను కయీను కనికర పడక హేబేలును అన్యాయంగా చంపేశాడు. హేబేలును అనేకన నీతిని అని ఈ వాక్య సందర్భానుసారం అనవచ్చు. నీతిమంతుడైనటువంటి హేబేలు చనిపోయినా ఒలికించబడినటువంటి అతని రక్తపు స్వరము చనిపోక దేవుని నీతిని ఆశ్రయించి న్యాయం తీర్చమని మొర్రపెట్టింది. శారీరకంగా ఈ భూమి మీద నీతిమంతుని స్వరము మోగబోవచ్చు, ఎందుకంటే ఈ భూమి మీద నీతిమంతుడు ఒక్కడైనను లేడు కాబట్టి. కానీ దేవుని ఎదుట మౌనంగా ఉండదు నీతిమంతుని యొక్క స్వరము. నీతిమంతుడైనటువంటి దేవుడు మౌనంగా ఉండడు. ఆ విధంగా కయీను ఎలాంటి ఘోరమైన శిక్షకు పాత్రుడయ్యారో మనం ఎరుగుదాం కదా. ఓ నీతిమంతుడా, దేవుడు నీతోనే మాట్లాడుతుంది. నీవు హింసింపబడుచున్న శ్రమలు, నీ కష్టాలకు దేవుడు తీర్పు తీర్చబోచున్నాడు. నీ నీతికి ఫలాన్ని ఇవ్వబోతున్నాడు. నీ కళ్ళ ముందే నీకు అన్యాయం చేసిన వారు కూలిపోయారు, శ్రమపడుతూ సిగ్గుపడుతున్నారు. నీ శత్రువుల ఎదుట భోజనాన్ని సిద్ధపరిచి దానిని అనుగ్రహించినటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే నీవు కలిగి ఉన్న నీతి దేవుని నీతి. వారు దేవుని నీతిని న్యాయమును తిరస్కరించారు, అందుకే శిక్షార్హులు. యేసుక్రీస్తు ప్రభువు నీతిమంతుడు. ఆయనను తీర్పు తీర్చమని ఆనాటి ధర్మశాస్త్రోపదేశకులు మరియు యేసులో లోపాలను వెదికి ఆయనను విమర్శించి పట్టుకొనుటకు ఆయనను వెంబడిస్తున్న పరిసయ్యులు, సద్దూకయ్యులు, పెద్దలు వీరందరూ వ్యభిచారం చేయుచుండగా ఒక స్త్రీని పట్టుకొని ఈడ్చుకొని వచ్చి ప్రభువు పాదాల దగ్గర పడేసి ఆమెను చంపటానికి రాళ్లు పట్టుకొని నిలబడి, ఆహా బోధకుడా, ఇప్పుడు చెప్పు, ధర్మశాస్త్రము రాళ్లతో కొట్టి ఈమెను చంపమని చెప్తుంది. నీవేమో పాపులను క్షమించుటకు వచ్చిన దేవుని కుమారుడువని రక్షకుడువని చెప్పుకుంటూ తిరుగుతున్నావు. ధర్మశాస్త్రమును నెరవేరుస్తూ ఈ వ్యభిచారిణిని నీవు ఎలా క్షమించి రక్షించగలవు అని వారి చేతిలోని రాళ్లను చేతి నుండి పైకి ఎగరవేస్తూ ప్రభువును విమర్శించుచూ ప్రశ్నించారు ఆ ముష్కరులు. ధర్మశాస్త్రము ఇచ్చిన దేవుణ్ణే ప్రశ్నిస్తున్నామని ఎరగని మూర్ఖ జనాంగము. ధర్మశాస్త్రమే వారి ఎదుట ఉంటే కళ్ళుండి చూడలేని కబోదులు వారు. ఆ స్త్రీ ప్రభువైపు, నా పాపమును ఒప్పుకొనుచున్నాను, నా దావీదు కుమారుడా నన్ను క్షమించు, నేను ఇకను పాపము చేయక నీకు సాక్షిగా జీవిస్తాను, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చు నా నజరేయుడా అని తన కనుసైకల చూపులతో ప్రభువుకి ప్రార్థించగా, ఆ అన్యాయస్తులైన న్యాయాధిపతుల వైపు ప్రభువు తిరిగి ఆయన నీతిని బట్టి న్యాయము తీర్చగా వారు సిగ్గుతో తలదించుకొని వారి చేతిలోని రాయిని కింద పడవేసి ఒక్కడనూ అక్కడ లేకుండా ఆమెకు ఏ హాని చేయకుండా వెళ్ళిపోయారు. ఆమె పాపమునకు శిక్ష ప్రభువైన మెస్సయ్య ఆ ఘోర కల్వరి సిలువలో పొందుట కళ్ళారా చూసిన ఆ స్త్రీ తన ఘోరమైన శిక్షను ధరించి భరించిన ప్రభువు కొరకు సాక్షిగా, క్రీస్తుకు రాయభారిగా సువార్త ప్రకటించుచూ జీవించటం మొదలుపెట్టింది. దేవుని నీతిలో మరణం ఉండదు, కానీ పాపాన్ని శిక్షించి మరణపు ముళ్ళును విరుచును దేవుని యొక్క నీతి. దేవుని నీతి తన కుమారుణ్ణి శిక్షించి ఈ లోకానికి నిత్య జీవాన్ని అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ దేవుని నీతిని బట్టి న్యాయము తీర్చమని దావీదు అడుగుచున్నాడు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ పునరుద్ధాన దినాన్ని బట్టి మీకు వందనాలు ప్రభు. ఈ దినమంతా తండ్రి మా హృదయమంతా తండ్రి ఆరాధనా ధ్వనితో నింపండి. మా ప్రవర్తనను స్వాధీనంలో పెట్టుకొని మీకు మహిమకరంగా జీవించున్నట్లు మీ కృపను మాకు అనుగ్రహించమని సమస్త మహిమయు ఘనతయు ప్రభావములు మీ నామమునికే ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.